హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి మన టెర్రస్ గార్డెన్లో మినీ హార్వెస్టింగ్ అండి. మినీ టెర్రస్ గార్డెన్ అని చెప్పొచ్చు. ఇంకా అంటే ఇప్పటికీ నేను చాలాసార్లు హార్వెస్టింగ్ చేశాను, కానీ మీతో షేర్ చేయలేదన్నమాట. ఇవాళ మీతో షేర్ చేస్తున్నాను. పైన సింపుల్గా చిన్నగా అక్కడక్కడ ఇలా పెట్టేశాను. ఇది వచ్చేసి తోటకూర, చూసారా ఎంత పెద్దగా పెరిగిందో. అంటే వీడియో తీద్దాంలే అప్పుడు తెంపుదాము అన్నట్టుగా వారం రోజుల నుంచి అనుకుంటున్నాను. ఇంకా నేను వీడియో తీసేసరికి కాస్త పెద్దగానే అయ్యింది. కాకపోతే లేతగా ఉందండి, భలే ఉంది కదా. గోంగూర అండి, ఒక 3 తొట్లలో గోంగూర పెట్టాను. పెట్టాను కాదు, పెట్టింది మా అమ్మ వేసిందనమాట. ఇదంతా క్రెడిట్ మా అమ్మకే. వచ్చినప్పుడల్లా వాటిని బాగా చూసుకోవడము, లేదా విత్తనాలు ఏమున్నాయి ఏంటి అనేది తీసుకురావడము, వేయడము, అలా అమ్మనే ఎక్కువ చేస్తుందనమాట. వంకాయలు వచ్చేసి ఇక్కడ ఒక ప్లాంట్ ఉంది, ఇంకా వేరే ప్లాంట్స్ ఉన్నాయి. ఆల్రెడీ నేను ఇంతకుముందు వంకాయలు హార్వెస్టింగ్ చేసిన వీడియో మీతో షేర్ చేశాను. ఇదిగోండి పాలకూర వచ్చేసి చిన్నగా పెరిగింది ఇక్కడ. చుక్కకూర ఒక్క ప్లాంట్ పెరిగింది అంటే అంతే అండి, గుబూరుగా వచ్చేస్తుంది రోజు వాటర్ పోస్తుంటే. ఆ స్టీల్ డబ్బు వచ్చేసి మాన్యూర్ది అనమాట. కిచెన్ వేస్టేజ్ అంతా అందులో వేస్తాను. నిండు అయిన తర్వాత కొద్ది రోజులు ఆగి మళ్ళీ ఇంకా ప్లాంట్స్కి వాడతాను. ఇదిగోండి దీంట్లో కొత్తిమీర, తోటకూర ఇవి కూడా అమ్మే వేసిందండి. ఇంకా అమ్మ వచ్చినప్పుడు ఒకవేళ అవి ఖాళీగా ఉంటే వేసేస్తుందనమాట. ఇవి వచ్చేసి ఇదిగోండి వంకాయలు. ఇంతకుముందే చూసారు మీరు, నేను వంకాయలు తెంపిన వ్లాగ్ మీతో షేర్ చేశాను కదా, దాంట్లోనే మళ్ళీ కాచాయనమాట. ఆ వీడియో మీతో షేర్ చేశాక మళ్ళీ మధ్యలో ఒకసారి తెంపాను, మళ్ళీ ఇది 5th time అండి. వంకాయలు బాగా కాసాయి. ఇదిగోండి ఈ కాయలు ఎక్కువయ్యి ఒక సైడు ఒరిగిందనమాట ఈ వంకాయ చెట్టు అనేది. సార్కల వంకాయలు అంటారు, మరి మీ దగ్గర ఏమంటారో తెలియదు. నల్లొంకాయలు, తెల్లొంకాయలు, సార్కల వంకాయలు, ముళ్ళొంకాయలు, ముళ్ళున్న వంకాయ ముళ్ళొంకాయలు అంటారు, లేకపోతే తెల్లొంకాయలు అంటారు. ఇదిగోండి ఇలా ఈ వంకాయలు భలే టేస్ట్గా ఉంటాయండి ఈ సార్కల వంకాయలు నల్ల వంకాయల కంటే. ఇంకా ఇవి వచ్చేసి ఏంటి, ఈ మిర్చి వచ్చేసి చిన్నగా ఉన్నాయి కదా అని నేను తెంపడం ఆపేస్తే అవి పండు బారిపోయినాయి అనమాట. ఇది వచ్చేసి బచ్చల కూర. బచ్చల కూర వచ్చేసి విత్తనాలు తెంపామండి. బచ్చల కూర కచ్చివి పండువి రెండింటిని కర్రీ ఎలా చేసుకోవాలి, ఫ్రై ఎలా చేసుకోవాలి అనేది మీతో షేర్ చేస్తాను. మా ఫ్రెండ్ వాళ్ళు చేస్తారు, తన ద్వారానే నాకు తెలిసింది. ఇదిగోండి నేను ఇంకొచ్చేసి తోటకూర అనేది మొత్తానికి తెంపేస్తున్నాను, మళ్ళీ సీడ్స్ వేసుకోవచ్చు కదా అని.
ఇదిగోండి, ఒక రోజుకు సరిపోయే, అంటే ఒక పూటకు సరిపోయే తోటకూర వచ్చిందనమాట. దీంట్లో ఒక ఆలుగడ్డ అలా వేసి ఒక 2 ఉల్లిపాయలు వేసి వండితే బాగుంటుంది కదా. ఇంకా అంటే అవసరం ఉన్నప్పుడల్లా తెంపుకోవచ్చు. మీకు చూపించడం కోసం ఇవాళ మొత్తం హార్వెస్టింగ్ ఒకేసారి చేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే నాకు అవసరం ఉన్నప్పుడే తెంపుకుంటాను. గోంగూర చూస్తే ఇంత అనిపిస్తున్నాయి కానీ అసలు ఒక్కొక్క పూటకి సరిపోయేటంత వచ్చాయన్నమాట. ఇదిగోండి చుక్కకూర ఒక్కటే ఒక్క మొక్క వచ్చింది, కానీ దానికి అయితే చాలా కాచిందండి. భలే టేస్ట్గా ఉంటుంది చుక్కకూర. ఏంటి చట్నీ చేసుకున్నా, పప్పు వేసినా, కూర వండుకున్నా బాగుంటుంది కదా చుక్కకూర. భలే వచ్చిందండి చుక్కకూర. ఇంకా చుక్కకూర తోటలోనే ఏంటి పాలకూర చిన్నగా ఉండింది, దాన్ని అలా వదిలేశాను. ఇదిగోండి దీంట్లో పాలకూర బాగా వచ్చింది. పాలకూర వచ్చేసి వేర్లతో తెంపట్లేదండి, తుంచుతున్నాను, మళ్ళీ వస్తుంది కదా అని. నేను అలా తెంపుతో మాట్లాడాను కానీ వాయిస్ అనేది వినిపించట్లేదండి బయట సౌండ్కి, అందుకని నేను ఇంకా సైలెంట్లో పెట్టాను, మ్యూట్లో పెట్టాను అనమాట. ఇదిగోండి పాలకూర కూడా బాగానే వచ్చింది, అంటే మనకు సరిపోయేటంత వచ్చిందనమాట. తోటకూర వచ్చేసి తెంపగానే ఈ ఆకులు పెద్దగా ఉన్నాయి. ఇదిగోండి ఇలా బుట్టలో పెడితే వేలాడుతుంది. గోంగూర చూసారా, చుక్కకూర, పాలకూర, ఇంకా 4 ఆకుకూరలు హార్వెస్ట్ చేసామన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకా నల్లేరు కూడా ఉందండి.
వంకాయలు ఉన్నాయి, బచ్చల కూర ఉంది. బచ్చల కూర కాస్త చిన్నగా ఉండిందనమాట. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. అలాగే vlogs, రెసిపీస్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే నా ఈ టెర్రస్ గార్డెన్ అంటే మినీ టెర్రస్ గార్డెన్ మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి ప్లీజ్. ఇంకా వంకాయలు కూడా తెంపేద్దాం. వంకాయలు ఆల్రెడీ నేను మీతో షేర్ చేశాను కదండి వంకాయలు తెంపి, అప్పుడు ఒక 2 kgs వెళ్ళాయి. ఇప్పుడు 2 kgs వరకు రావచ్చు, చూద్దాం. పచ్చిమిర్చి పండు వారిపోయాయి, చిన్న చిన్నగా ఉన్నాయి కదా పెద్దగా అవుతాయేమో అని నేను అలాగే వదిలేశాను. అవి పండు బారాయి అన్నమాట. వంకాయలు తెంపేద్దాం.
ఈ మధ్య మామూలుగా అందరూ పండించుకుంటున్నారండి టెర్రస్ గార్డెన్లో కానీ, లేకపోతే కింద ప్లేస్ ఉంటే అలా, లేకపోతే తొట్లలో అలా కూడా పెంచేసుకుంటున్నారు. అంటే కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ. కానీ మన కూరగాయలను మనమే పండించుకుంటే ఆ ఫీలింగే వేరు కదండి, ఆ రుచి కూడా చాలా బాగుంటుంది. అంటే ఈ కొద్దిగా పెంచుకొని మనమే పెంచుకొని మనమే వండుకొని తింటే ఆ ఫీలింగే బాగుంటుంది అని చెప్తున్నాను. అదే రైతు ఎంతమందికి పండిస్తాడు, అది కష్టమో నష్టమో అలాగే పండిస్తూ పోతాడు. ఆ రైతుకు ఎంత ఫీలింగ్ ఉండుంటుంది. అయినా బాధలు భరిస్తూనే, కష్టాలు నష్టాలు భరిస్తూనే ఇంకా వ్యవసాయాన్ని నమ్ముకొని బతుకుతారు. రైతన్నకు హ్యాట్సాప్ చెప్పాలి. మేము చిన్నగా ఉన్నప్పుడు మా నాన్న బాగా కూరగాయలు పండించేవాళ్ళు అనమాట. మా అమ్మ నాన్న ఎక్కువగా వంకాయలు, క్యాబేజీ, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇవి బాగా వేసేవాళ్ళు అనమాట. మాకు హాలిడేస్ ఉన్నా లేకపోతే సండే సాటర్డే అలా వచ్చిన ఏంటి కూలీ వాళ్ళు వచ్చి కలిసేవాళ్ళు, చేనులు కలుస్తారు కదా, కలిసినప్పుడు ఆ కలుపంతా ఎత్తిపోయడానికి కానీ లేదా చెట్టు చెట్టుకి మందేస్తారు కదా, కలిసిన తర్వాత అది వేయడానికి కానీ, లేకపోతే మిరపకాయలు తెంపి సంచులలో నింపేటప్పుడు అలా వెళ్ళి మేము ముగ్గురం అక్క చెల్లెలం అనమాట, మా తమ్ముడు కూడా వెళ్ళి అలా హెల్ప్ చేసేవాళ్ళం మా నాన్నకి. ఇదిగోండి మనం మాట్లాడుకుంటూ చేసిన హార్వెస్టింగు ఎలా ఉందో చెప్పండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్లో షేర్ చేయండి. మీ కామెంట్స్ అనేటివి నాకు చాలా వాల్యుబుల్. ఇది వచ్చేసి ఇంకా ఫైనల్గా నల్లేరండి. బచ్చల కూర మాత్రం తెంపట్లేదనమాట. రేపు బచ్చల కూర సీడ్స్తో ఫ్రై ఎలా చేయాలి, కర్రీ ఎలా చేయాలి, సీడ్స్ అంటే పచ్చివి ఉంటాయి పండువి ఉంటాయి కదా, వాటితో ఎలా చేయాలి ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను. ఇదిగోండి నల్లేరు. నల్లేరు నాకు కొద్దిగానే అవసరము, కాకపోతే ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట. నేను మొత్తం తెంపుతున్నాను, ఎందుకంటే మంచిగా లేతగా మళ్ళీ ఎగురు వస్తుంది కదా అని నేను వాడుకుంటాను. మా ఫ్రెండ్స్కి కానీ లేకపోతే అవసరం ఉన్న వాళ్ళకి నల్లేరు ఇద్దామని మొత్తం తెంపేస్తున్నాను. ఎందుకంటే అది అలా పెరుగుతూనే ఉంది, నేను ఈ మధ్యన తెంపట్లేదు, ముదురుతుందనమాట. ఇంకా మళ్ళీ లేతగా వస్తుంది కదా అని మొత్తం తెంపేశాను. బాగా వెళ్ళింది. ఇదిగోండి, ఇంతకుముందు మన ఛానల్లో నల్లేరు రెసిపీ అంటే నల్లేరుతో పచ్చడి ఎలా చేయాలి ఏంటి అనేది మన ఛానల్లో మీతో షేర్ చేశాను. నల్లేరు అనేది బోన్స్కి చాలా చాలా బాగా వర్క్ చేస్తుంది. ఏంటంటే ఇరిగిన బోన్స్ను కూడా అతికించే గుణం కలది నల్లేరు. నల్లేరును ఆయుర్వేదంలో బాగా వాడతారు. కాకపోతే అది తొక్క తీసేటప్పుడు ఆ జిగురు అంటకుండా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే చేతులు మొత్తం దురద పెడతాయి. 1 వీక్ వరకు ఆ దురద అనేది పోదనమాట. అదొక్కటే ఇక్కడ కొంచెం ప్రాబ్లం నల్లేరుతో. ఇదిగోండి ఇవాళ మనం హార్వెస్టింగ్ చేసిన కూరగాయలు మొత్తం వచ్చేసి 6 రకాలండి. బాగున్నాయా? నచ్చితే లైక్ ఇచ్చేసేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్లో మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you for watching.